వికారాబాద్ పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద యూత్ కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. వికారాబాద్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నిఖిల్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యే వైఖరిని నిరసిస్తూ నినాదాలు చేశారు.
ప్రసాద్ నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం. Youth Congress, Youth Congress, Youth Congress, Youth Congress, Youth Congress. Prasad నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం. Youth Congress, Youth Congress, Youth Congress, Youth Congress. Prasad నాయకత్వం, ప్రసాద్ నాయకత్వం.
Youth Congress, Youth Congress. Prasad Kumar గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం. జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి. ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం.
ఈరోజు ఈరోజు అసెంబ్లీ సమావేశంలో మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గారిని, చైర్ని అలా వ్యవహరించిన తీరు చాలా దౌ దౌర్భాగ్యం. ఇలా ఏ రోజు కూడా ఆయన ఒక సీనియర్ మినిస్టర్ అయి ఉండి కూడా ఇలా మాట్లాడడం చాలా నైతిక విలువలు కోల్పోయినట్టుగా ప్రతి ప్రజాస్వామ్యం తెలుస్తుంది. ఇలాంటి పునరుద్ధరణ కాకుండా ఇక ముందన్న టీఆర్ఎస్ నాయకులు ఆచితూచి మాట్లాడి చైర్కి సమాధానం ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ.
ఆయిందా ఫ్యూచర్లలో మా స్పీకర్ సార్ కావచ్చు, ఆయన మీద మీరు ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఇక్కడ వికారాబాద్ సంబంధించిన యూత్ కాంగ్రెస్ కావచ్చు, ఎన్ఎస్యుఐ కావచ్చు, మా ఒక యూత్ పిల్లలందరూ కలిసి ఈసారి నీ బొమ్మనే కాల్చినాం. నెక్స్ట్ టైం నీ ఇల్లుని చుట్టముట్టిస్తాం. ఇది ఖబర్దార్, ఇదే last and final warning. Next time కూడా మా ప్రసన్న దగ్గరికి వస్తే మాత్రం వీపుల్ విమానం మోగుతాయి. యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
ఈరోజు అసెంబ్లీ సమావేశాల భాగంగా మాజీ మంత్రి అయినటువంటి సీనియర్ నాయకులు జగదీశ్వర్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళ లిమిట్ క్రాస్ అయ్యి ఈరోజు సభాపతి అయినటువంటి దళిత సభాపతి, మీరు పదేళ్ల టీఆర్ఎస్ హయాంలో మీరు దళితులకు ఎటువంటి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. అటువంటిది మా కాంగ్రెస్ హయాంలో మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుండి మంత్రిగా పనిచేసినటువంటి మన ప్రియతమైన నేత గడ్డం ప్రసాద్ కుమార్ గారిని ఈరోజు మనం అందరం కలిసి సభాపతిగా కాంగ్రెస్ పార్టీ ఎన్నుకోవడం జరిగింది. అలాంటి సభాపతి పైన మీరు మర్యాద లేకుండా మీరు టీఆర్ఎస్ సీనియర్ కార్ లీడర్లు, మాజీ మంత్రివర్యులు మీరే ఇట్లా ప్రవర్తిస్తే మీ కింది స్థాయి ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటో అర్థమవుతుంది. జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు వెంటనే సభాపతి గారు మా అభిమాన నాయకుడు గడ్డం ప్రసాద్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. మీ ప్రభుత్వంలో మీరు దళితులకు ఏ రోజు మర్యాద ఇచ్చింది లేదు, మీరు మహిళలకు మర్యాద ఇచ్చింది లేదు. అది మేము కాంగ్రెస్ పార్టీ గౌరవం ఇచ్చి సభాపతిగా మేము ప్రసాద్ కుమార్ గారిని కూర్చోబెట్టినందుకు ఒక దళిత నాయకుని కింద మీరు కూర్చోలేక మీరు ఈరోజు ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. సభాపతి గారి మీద విమర్శలు మానుకోవాలి. ఎటువంటి టీఆర్ఎస్ నాయకులు కింద స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయి టీఆర్ఎస్ నాయకులు కూడా ఇటువంటి వీడియోలు షేర్ చేసి సభాపతి గారి హుందాతనాన్ని, గౌరవాన్ని తగ్గిస్తే మాత్రం ఊరుకునే లేదు. ఎవరు కూడా రోడ్ల పైన తిరిగే పరిస్థితి ఉండదు. యువజన కాంగ్రెస్ నాయకులు పదేళ్ల కొట్లాట ఎట్లా చేసారు, మీ మీద తిరుగుబాటుతనం ఎట్లా చేసారు, అధికారం మా చేతుల్లో లేనప్పుడే మేము చేసినాము. ఇప్పుడు అధికారం మా చేతుల్లో ఉన్నప్పుడు మీరు మీ లిమిట్ లైన్ క్రాస్ అయితే మాత్రం రోడ్డు పైకి రానియకుండా చూసుకుంటాం.
మేము మా లిమిట్లు క్రాస్ చేయాల్సి వస్తుంది.
Youth Congress, Youth Congress, Prasad Kumar గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, Youth Congress, Jagadishwar Reddy, Jagadishwar Reddy, Jagadishwar Reddy.